V2 news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. కూటమి పాలనలో అభివృద్ధి దిశగా దూసుకుపోతున్న srikalahasti నియోజకవర్గం ఏప్రిల్ 15న అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డే. సమస్యలపై వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన, మహిళలతో ముఖాముఖి. తిరుమల పాప వినాశనం డ్యాంలో బోటింగ్ వివాదం, సెక్యూరిటీ చెకింగ్ అని అటవీశాఖ వివరణ. అపచారం జరిగిందన్న మాజీ టీటీడీ చైర్మన్ భూమన. srikalahasti నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో జరిగిందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఏప్రిల్ 15న నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రకటించారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. గత 9 నెలలలో కూటమి ప్రభుత్వం హయాంలో srikalahasti అభివృద్ధి పథంలో ముందుకు పోయిందని అన్నారు. 3,22,359 కోట్లతో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. టీడ్కో ఇళ్లను లబ్ధిదారులకు చేకూర్చే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. ఎన్నికల హామీ మేరకు పేదవానికి 3 సెంట్లు భూమి అందజేశామన్న హామీని నిలబెట్టుకుంటామని అన్నారు. జగనన్న కాలనీలో ఇచ్చిన 1.5 సెంటు కాకుండా 3 సెంట్లు ఇచ్చే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. మైనారిటీలకు అభివృద్ధి కొరకు ప్రత్యేక సంవత్సర నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. ఎస్ఎస్ కెనాల్ ను ఎటువంటి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామన్నారు. గుడిమల్లం దేవాలయాన్ని శ్రీకాళహస్తీశ్వర దేవాలయం అనుబంధం చేయడానికి దేవాదాయ శాఖ అధికారులతో చర్చలు జరుపుతున్నామన్నారు. ఏప్రిల్ 15న srikalahasti నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని తెలియజేశారు. స్కిట్ కళాశాలకు సంబంధించి జేఎన్టీయూ అధికారులతో, ఎండోమెంట్ అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. ఈ విద్యా సంవత్సరంకు అందుబాటులోకి తీసుకొని వచ్చే విధంగా చర్యలు చేపడతామన్నారు. దీనికి గాను 1,60,00,000 వరకు ఖర్చవుతుంది అని, దీనిపై మంత్రి నారా లోకేష్ తో మాట్లాడి కార్యాచరణ రూపుదాల్చడానికి ప్రయత్నిస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలకు కావాల్సిన ఎక్విప్మెంట్లు, బిల్డింగ్ల గురించి అడగడం జరిగిందన్నారు. మే నెల నుండి తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు విడుదల చేస్తున్న సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం.
కాలనీ దాంట్లో 1.5 సెంట్స్ ఇచ్చినారు కాబట్టి దాన్ని 3 సెంట్లు ఎట్లా చేయాలి? ఎందుకంటే మన ప్రభుత్వం 3 సెంట్లు ఇస్తా అని చెప్పింది కాబట్టి దాన్ని 3 సెంట్లు ఏ రకంగా ఇవ్వాలో ప్లాన్ చేస్తున్నాం. ఉండే జగనన్న కాలనీ కూడా స్పెషల్ యాన్యువల్ ఫండ్ ఏమైతే మరి ఈద్గా మస్జిద్లు కావచ్చు, ఈద్గాలు కావచ్చు, షాదీఖానాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయో అవన్నీ యాన్యువల్ మెయింటెనెన్స్ కింద పెట్టి వాళ్ళకి సంవత్సరానికి కనీసం ఒక 50,000 25,000 ఇస్తే దాన్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి మారడం జరిగింది. అట్నే ఏదైతే మన డిగ్రీ కాలేజ్ ముందు ఈద్గా ఉందో దాన్ని కూడా ల్యాంకో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు కొద్దిగా డబ్బులు సహాయం సిఎస్ఆర్ కింద ఇచ్చారు. దాంట్లో పెట్టి ఇమీడియట్గా దాన్ని రెడీ చేస్తున్నాం. వేరే వాళ్ళు కూడా ఇంకా డబ్బులు అడుగుతున్నాం. దాంట్లో భాగంగా నా ఆశ ఏంటంటే వచ్చే సంవత్సరంలో అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి, అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి. రోడ్డు శాంక్షన్ అయిపోయింది, అవన్నీ కూడా పనులు స్టార్ట్ అయ్యేదానికి జనరల్ క్లియరెన్స్ కూడా చేస్తా ఉన్నారు. దాన్ని కూడా శంకుస్థాపన వచ్చే వారం రోజుల లోపల శంకుస్థాపన చేస్తాం. అట్నే srikalahasti లో మన ఊరందూరు దగ్గర టీటీడీ కళ్యాణ మండపం కూడా రెడీ అయిపోయింది. అది కూడా నేను మొన్న బిఆర్ నాయుడు గారితో అన్నతో మాట్లాడడం జరిగింది. లెటర్ ఇవ్వమని చెప్పారు. ఆ లెటర్ పెట్టిన ఇమీడియట్ గా as soon as possible 1 week కూడా ఓపెన్ చేసి దాన్ని మొత్తం రెనోవేట్ చేసి, మరి కొత్తగా ఉంది కాబట్టి దాన్ని రెడీ చేసి అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో మన గుడిమల్లం temple ని తీసుకొచ్చి srikalahasti కి అనుబంధ దేవాలయంగా కలపబోతున్నాం. అది కూడా లెటర్ ఇచ్చి వచ్చాను. అది వచ్చే 1 or 2 months లో దాన్ని కూడా అయిపోతుంది. ఇక్కడి నుంచి నిత్యం పూజలు జరుగుతున్నాయి, కానీ under supervision of the main temple of Kalahasti రాబోతుంది. అది బాగా చేశారు.
srikalahasti లోని పిఆర్ గెస్ట్ హౌస్ లో గ్రీవెన్స్ డే కార్యక్రమంను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. ఈ గ్రీవెన్స్ డే కార్యక్రమంలో srikalahasti, తొట్టంబేడు ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడిన ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు.
ఈరోజు అనేది ఒక్కసారి మళ్ళీ చెప్పా, మీ మదర్ ఇచ్చారా ల్యాండ్ నీకు? మరి మీ మదర్ ల్యాండ్ ఇస్తే మీ దాంట్లో ఎట్ట కడతారు?
దాంట్లో సర్వే నెంబర్
ఓ,
అది ఇల్లు ముందర ఆయన తను మమ్మల్ని కబ్జా చేసేసి కట్టేసి ఆక్రమించుకున్నాడు.
ఎన్ని సెంట్లు అది? 16 సెంట్ల ఉన్నాయా? అది దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమున్నాయి మీ? ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు? సర్వే నెంబర్ ఎంత?
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం తెలుసు, మా సుబ్రహ్మణ్యం నాకే తెలుసు. మా పూర్వీకులు ఆయన. ఏ విషయం ఇది?
రామచంద్రపురంలో ల్యాండ్ ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆల్రెడీ వాడికి ఎగ్జిస్టింగ్ హౌస్ ఒకటి ఉంది. వీలు కాదు దాన్ని కట్టినోడు. వాడు రెంట్ స్థలం ఉందని కూడా వాళ్ళు దీన్ని ఇల్లు పెట్టుకుని దాన్ని కూడా ఆక్రమించేశాడు. ఆక్రమించి దాంట్లో ఇల్లు కడతా ఉన్నాడు.
ఆపేయమని కూడా.
ఎంఆర్ఓ గారికి చెప్పినాము, ఇప్పుడు రీసెంట్గా
ఎందుకు ఇది మీరు యాక్షన్ తీసుకోలేదు?
ఆల్రెడీ ఇల్లు ఉంది.
ఇచ్చేస్తామని చెప్పాం సార్. కట్టద్దని చెప్పి ఎస్ఐ దగ్గర గురించి బెదిరించి ఫోటోలు కూడా తీసుకున్నాం మేము.
ఇంటి వాడు
నువ్వు కానీ ఖచ్చితంగా ఆదివారాలు అట్లా కట్టినావంటే కట్టిన తర్వాత దీన్ని మీరు ఎవరికైతే అంగన్వాడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పాము. పొరపాటున కట్టే హ్యాండ్ ఓవర్ చేస్తాము, కట్టద్దు.
లేదు, అయ్యేది లేదు. మీరు ఇమ్మీడియట్గా వాడికి పంపించి దాన్ని ఇచ్చేయండి. ఇవి కనీసం 1 మంత్ నుంచి దాన్ని ఫాలో చేస్తూనే ఉంటాం. వాడు వీక్ డేస్లోనే హాలిడేస్లోనే కట్టేస్తూ ఉంటాడు. సార్ అంటే సార్ పాపం సార్ రీజన్లో ఆయన చెప్తాము.
ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు చేయమంటావా? లేదు.
ఈరోజు.
అబ్బా,
4 గంటలు వాళ్ళ మదర్ వస్తారు. వాళ్ళకి వాలంటీర్ అయితే 4 గంటలు వాళ్ళు పోయి చెప్పేసి ఏదైనా డౌట్ ఉంటే నాకు
వస్తారా? ఈరోజు పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ప్రతి వెనస్డే రోజు ఎమ్మెల్యేలు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో గ్రీవెన్స్ పెట్టమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్లో మరి అన్ని శాఖల వాళ్ళని పిలిచి ఎంఆర్ఓస్ కావచ్చు, అలానే ఎలక్ట్రిక్ వస్తున్నాయి, కానీ రెవెన్యూ సంబంధించి భారీగా వస్తున్నాయి. దాంట్లో ఎక్కువగా కాళహస్తి, ఇక తొట్టంబేడు విపరీతంగా అర్జీలు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడంతా పోయిన ప్రభుత్వంలో అరాచకం ఎక్కువ జరిగింది కాబట్టి. సో దాంట్లో భాగంగా మరి రెవెన్యూ సర్వీస్ అనేది అండ్ ఆల్సో ఈ గ్రీవెన్స్ ఫర్ కామన్ పబ్లిక్ అనేది బ్రహ్మాండంగా బాబు గారి, లోకేష్ గారి మంచి ఆలోచన. సో మీ కూటమి ప్రభుత్వంలో వెనస్డే వీలైతే మండే కూడా 2 రోజులు. మండే అయితే నా ఆలోచన ఏంటంటే ఆర్డీఓ ఆఫీసే పిఆర్ ఆఫీస్ పెట్టుకొని ఇక్కడే కూర్చొని గ్రీవెన్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకుంటాం. వెనస్డే మరి ఒకవేళ అధికారులు ఉన్నా లేకపోయినా నేను పర్సనల్గా కూర్చొని గ్రీవెన్స్ అన్ని తీసుకొని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ పంపిస్తాం. అట్నే మండల్ వైజ్ కూడా ఇంతకుముందు చెప్పినట్టు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చున్నాం. ఎక్కడెక్కడ కూడా ఇబ్బందులు ఉంటే దయచేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇప్పుడు మీకు ప్రెస్ మీట్ అయిన తర్వాత ఇస్తాం. అది కూడా దయచేసి ప్రింట్ చేయండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీరు ఇబ్బందులు చెప్పుకుంటే వాళ్ళు రెస్పాన్స్ ఉంటుంది. ఎనీథింగ్ రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, నీళ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, ఇలాంటి ఏవన్నీ ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ కూలీ పనులను పరిశీలించిన srikalahasti ఎంపీడీఓ రఫీ. srikalahasti మండలం తొండమనాడు గ్రామంలో ఉపాధి హామీ పథకం పనులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం జరుగుతున్న పనులను ఎంపీడీఓ రఫీ ఖాన్ పరిశీలించారు. ప్రభుత్వం ఉపాధి హామీ కూలీలకు వాటర్ బెల్ విధానం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీని ముఖ్య ఉద్దేశం పనిచేస్తున్న కూలీలకు మజ్జిగ పంపిణీ, నిలవడానికి నీడ, మెడిసిన్, ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేయడమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కూలీలకు ఎంపీడీఓ మజ్జిగను పంపిణీ చేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం చేత తగినంత జాగ్రత్త తీసుకోవాలని కూలీలకు సూచించారు.
రాళ్ళు పేర్చాలి సార్. రాళ్ళు పేర్చి.
రెడీ ఏడు అటు పోతాయా? రెడ్ ఫారం పాండా. కానీ కానీ మీరు పని చేయండి సార్. ఉంది.
మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 44 గ్రామ పంచాయతీల మీద దాదాపు 16,000 మందికి జాబ్ కార్డ్స్ ఇచ్చున్నాము. మన మండల టార్గెట్ వచ్చేసి 3,000గా నిర్ణయించున్నారు. ప్రస్తుతానికి 1,500 నుంచి 2,000 మంది పనిచేస్తున్నారు. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా పత్రికల్లో స్టేట్మెంట్ వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఆ స్టేట్మెంట్ ప్రకారం ఉదయం 6 నుంచి 11 లోపలే ఉపాధి హామీ కూలీలతో పని చేయించి వారిని 11 గంటల తర్వాత పని నుంచి ఇళ్ళకి పంపించేయమని చెప్పేసి ఆదేశించి ఉన్నారు. అట్లాగే పని ప్రదేశంలో నీడ, నీరు ఏర్పాటు చేయమని చెప్పున్నారు. అట్లాగే ఎండకి ఏదైనా వడదెబ్బ తగిలితే ప్రాథమిక చికిత్స అవసరం కాబట్టి medical and district medical and health officer వారి ద్వారా కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయబడి ఉన్నాయి. ఆ ఆర్డర్స్ ప్రకారము మన ఏఎన్ఎంలు పని ప్రదేశాలను విజిట్ చేసి వాళ్ళ దగ్గర ఓఎస్ఆర్ ప్యాకెట్లు పెట్టుకొని ఆ ఓఎస్ఆర్ ప్యాకెట్స్ కూడా ఉపాధి హామీ కూలీలకి అందించమని చెప్పున్నారు. అట్లాగే వాటర్ కూడా ఏర్పాటు చేయమని చెప్పున్నారు. ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయవలసిందిగా నా కంట్రోల్లోని ఏపీఓకి, టీఏలకి అందరికీ కూడా తెలియజేసి ఉన్నాను. ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉపాధి హామీ కూలీలకి ఎండాకాలంలో వేసవి తీవ్రత దృష్ట్యా ఏర్పడేటటువంటి అన్ని ఇబ్బందుల్ని పరిష్కరిస్తూ వారితో పని చేయిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం సందర్భంగా ఓ మహిళ చోరీ చేసిన ఘటన వెలుగు చూసింది. హుండీ లెక్కింపు కార్యక్రమంలో వివిధ సమితి సభ్యులు సుమారు 300 మంది ఉచిత సేవకులు పాల్గొన్నారు. వీరిలో tirupati కి చెందిన లావణ్య అనే మహిళ ఈ హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. అయితే భోజన విరామం సమయానికి బయటకు వస్తున్న లావణ్యను భద్రతా సిబ్బంది చెక్ చేయగా ఆమె వద్ద 1,00,000కు పైగా నగదును గుర్తించారు. వెంటనే సదరు మహిళను భద్రతా సిబ్బంది ఈవో బాపిరెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని 1 పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఏపీలో ఈ ఏడాది ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందన్న హెచ్చరికల నేపథ్యంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఓటబెల్ విధానం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమంపై srikalahasti ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ నేడు తొండమనాడు నందు జరుగుతున్న జాతీయ ఉపాధి హామీ పనులను పరిశీలించారు. ఏపీలో వేసవి కారణంగా పెరిగిన ఎండ తీవ్రత సందర్భంగా ఉపాధి కూలీల ఆరోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఓటోబెల్ విధానం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమంపై srikalahasti ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ నేడు తొండమనాడు నందు జరుగుతున్న జాతీయ ఉపాధి హామీ పనులను పరిశీలించారు. ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కార్మికులకు ఎటువంటి సదుపాయాలు అందజేస్తున్నారు సంబంధించిన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకంలోని పనిచేస్తున్న కార్మికులకు మజ్జిగ, మంచినీళ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. వాటర్బెల్ విధానంపై srikalahasti మండలం ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో వాటర్ బెల్ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చిందని, ఈ విధానంలో పనులకు హాజరయ్యే కూలీలు గంటకోసారి నీళ్లు తాగేలా పని ప్రదేశాల్లో ఏర్పాట్లు చేయాలని, నీడనిచ్చే షెడ్లు సిద్ధం చేయాలని ఆదేశించింది. కూలీలు ఉదయం 6 గంటలకు పనులకు హాజరై 11 గంటల్లోగా కూలీలు పనులు ముగించుకొని ఇళ్లకు చేరుకునేలా చూడాలి. కూలీలు వడదెబ్బ బారిన పడకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలి. తాము గ్రామంలోని జాతీయ ఉపాధి హామీ పథకం అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, వారు సీఎం ఆదేశాల మేరకు ప్రతి సెంటర్ నందు జాతీయ ఉపాధి హామీ కూలీలకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వేసవి ప్రణాళికపై నూతన ప్రణాళికను రూపొందించారు.
పాఠశాలలో వాటర్ బెల్ విధానం అమలు చేయాలని స్పష్టం చేశారు. ఎండ వేడిమికి విద్యార్థుల్లో డీహైడ్రేషన్ ముప్పును నివారించేందుకు వీలుగా స్కూళ్లలో వాటర్ బెల్ మోగించాలని తెలిపారు. ఈ సందర్భంగా srikalahasti ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ సీఎం ఆదేశాల మేరకు తమ పరిధిలోని పాఠశాల యాజమాన్యానికి వాటర్ బెల్ ప్రోగ్రాములపై అవగాహన కల్పించామని, వాటర్ బెల్ కార్యక్రమంపై అవగాహన కల్పించి ఉదయం 8:45 ఒకసారి, 10:50 రెండోసారి, 11:50 మూడోసారి బెల్ మోగించి 5 నిమిషాల చొప్పున విద్యార్థులు మంచినీళ్లు తాగేందుకు బ్రేక్ ఇస్తూ వాటర్ బెల్ కొట్టి విద్యార్థుల వద్ద మంచినీరు తాగించి విద్యార్థులు డీహైడ్రేషన్ గురి కాకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశామని తెలియజేశారు.
సీఎం గారు ముఖ్యంగా ఈ ఎండాకాలానికి సంబంధించి అందరు కూడా అంటే ఉపాధి హామీ వాళ్ళు కావచ్చు, విద్యార్థులకు ముఖ్యంగా వాటర్ బిల్ అనేది మోగించి అంటే 1 అవర్కి 2 అవర్స్కి వాటర్ తీసుకునే విధంగా 2-3 సార్లు బెల్ కొట్టి అదే పనిగా వాటర్ తాగితే మంచిది అనే ఒక ఉద్దేశంతో ఈ సీఎం గారు, మన సీఎం గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అందువల్ల ప్రతి పాఠశాలలో కూడా ఏ మేనేజ్మెంట్ అయినా పర్వాలేదు, ఎక్కడ పిల్లలు ఏమున్నా పెద్దలున్నా ఈ వాటర్ బిల్ అనేది కొడితే వెంటనే పిల్లలకి వాటర్ అనేది బాగా ఎక్కువగా తాగిచ్చి వాళ్ళతో అనారోగ్యంకి గురి కాకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా వాటర్ అనేది ఎండాకాలం కాబట్టి ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి అందరూ కూడా వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వేసవి సెలవులు అంటే మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు స్టార్ట్ అయ్యాయి. మన మండలంలో ఇంకా కాళహస్తిలో ప్రైవేట్ స్కూల్స్ అలాంటివి ఇంకా మధ్యాహ్నం కూడా పెట్టుకుంటున్నారని కంప్లైంట్స్ అవడంతో అక్కడ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ గట్టిగా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అంటే గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్ని కూడా ఒంటిపూట టైమింగ్స్ ని 7:45 నుంచి 12 గంటల వరకు మాత్రమే నడపాలని. నమస్తే. గవర్నర్ మన సీఎం గారు వాటర్ బిల్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ వాటర్ బిల్ అనేది ముఖ్యంగా పాఠశాలలో తీసుకుంటే విద్యార్థులకి ఎక్కువగా వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతో గంటకి అరగంటకు ఒకసారి బెల్ మోగించి వాటర్ తీసుకోవాల్సిందిగా ఉపాధ్యాయుల్ని పిల్లలకి ఎక్కువగా ఇప్పించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే అన్ని పాఠశాలలో కూడా మేనేజ్మెంట్ తో సంబంధం లేకుండా ప్రతి పాఠశాలలో కూడా బెల్ అనేది మోగించి పిల్లల్ని ఎక్కువగా నీళ్లు తీసుకునే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల అనారోగ్యం గురి కాకుండా ఉంటారు. అలాగే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఎండాకాలం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల డిహైడ్రేషన్ కాకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిచ్చిన నల్లగంగమ్మ అమ్మవారు. srikalahasti బహదూర్పేటలో వెలసి ఉన్న నల్లగంగమ్మ జాతర అత్యంత వైభవంగా జరిగింది. మంగళవారం రాత్రి 12 గంటలకు అమ్మవారిని మహిషాసుర మర్దిని అవతారంలో అలంకరించి ఊరేగించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు నడుమ అమ్మవారి గ్రామోత్సవం ఘనంగా జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. నిర్వాహకులు భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు చేపట్టారు. టూ టౌన్ పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.
రెండు పూటలా బడులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ భువనేశ్వరి తెలిపారు. మంగళవారం srikalahasti ఎంఈఓ కార్యాలయంలో మాట్లాడుతూ ఎండ వేడిమి ఎక్కువగా ఉండడం చేత ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 23వ తేదీ వరకు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ఒంటిపూట బడులు నిర్వహించడం జరుగుతుందన్నారు. కానీ ప్రైవేటు పాఠశాలలు విరుద్ధంగా రెండు పూటల బడులు నిర్వహిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వాటర్ బెల్ నూతనంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. విద్యార్థులకు డీహైడ్రేషన్ కలగకుండా ఉండడానికి పాఠశాలలో ప్రత్యేకంగా వాటర్ బెల్ సమయంలో కేటాయించడం జరిగిందన్నారు. అదేవిధంగా పాఠశాల విద్యార్థులు మధ్యాహ్నం వేళలో బయటకు తిరగకూడదని, బావులు చెరువుల వద్దకు వెళ్లకుండా ఉండేటట్లు తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలన్నారు.
మధ్యాహ్న పూట బడులు మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు రన్ చేయమని గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు కాళహస్తి మండలంలో రన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా DO నుంచి ఆర్జీడీ గారి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ తో పాటు మేము కూడా MEO 2 MEO 1 మేము కలిసి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాము. ప్రైవేట్ పాఠశాలలు ముఖ్యంగా మధ్యాహ్నం పూట రన్ చేయకూడదని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాము. అలాగే ఇంకా మధ్యాహ్నం పూట బళ్ళు నిర్వహించిన తర్వాత పిల్లలు స్కూల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తగిన జాగ్రత్తలు, ఎక్కువగా వాటర్ తీసుకోమని చెప్పి, తర్వాత బావులు చెరువులు ఇటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని తల్లిదండ్రులు కూడా తెలియజేయమని చెప్తున్నాము. అలాగే ఇంకా పరీక్షల దగ్గరికి వస్తే 10th class exams regular వాళ్ళు సుమారు మనకు 11 సెంటర్లో 2044 మంది రాస్తున్నారు. అలాగే ప్రైవేటు అంటే ఓపెన్ లో 4 సెంటర్లో వాళ్ళు రాస్తున్నారు. సుమారుగా 3000 మంది మనకు రాస్తున్నారు. ఇక్కడ అన్ని సెంటర్లో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా నిర్వహించుకుంటున్నాము. ఎటువంటి సంఘటనలు జరగకుండా మిగిలిన ఎగ్జామ్స్ కూడా చూసుకుంటున్నాము తెలియజేస్తున్నాము. నమస్తే. గవర్నర్ మన సీఎం గారు వాటర్ బిల్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ వాటర్ బిల్ అనేది ముఖ్యంగా పాఠశాలలో తీసుకుంటే విద్యార్థులకి ఎక్కువగా వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతో గంటకి అరగంటకు ఒకసారి బెల్ మోగించి వాటర్ తీసుకోవాల్సిందిగా ఉపాధ్యాయుల్ని పిల్లలకి ఎక్కువగా ఇప్పించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే అన్ని పాఠశాలలో కూడా మేనేజ్మెంట్ తో సంబంధం లేకుండా ప్రతి పాఠశాలలో కూడా బెల్ అనేది మోగించి పిల్లల్ని ఎక్కువగా నీళ్లు తీసుకునే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల అనారోగ్యం గురి కాకుండా ఉంటారు. అలాగే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఎండాకాలం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ కాకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
AICTE and MOE innovation cell IISER Tirupati సంయుక్తంగా నిర్వహించిన ఇన్నోవేషన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ పై 5 రోజుల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం మూడవ రోజు కొనసాగింది. Tirupati IISER registrar Vijay Mohan Pillai, director Shantanu Bhattacharya, Viswanathan Duppatla CEO Suryakumar ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ లో పాల్గొన్న ఉపాధ్యాయులను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ అధ్యాపకులు విద్యార్థులకు తరగతి గదిలో విద్యతో పాటు ప్రయోగాల పట్ల అవగాహన కల్పించాలన్నారు. భావితర శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని తెలియజేశారు. ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నేటి నుండి ప్రారంభమై మార్చి 28 వరకు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో doctor Bhanu Srireddy, doctor Ambarish Saxena, scientific officer తదితరులు పాల్గొన్నారు.
IISER Tirupati faculty development programme యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్టూడెంట్స్ అండ్ ఫ్యాకల్టీ ఎవరైతే ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి ఆలోచిస్తున్నారో వేరియస్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు మనం ల్యాబ్లో చేసే సైన్స్ సర్టెన్ స్టేజ్ వరకు పబ్లికేషన్ గురించి ఆలోచిస్తాం, ఇది ఎలా కనిపెట్టాలి, ఎలా నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళాలి. కానీ అది ఒక బిజినెస్ ఐడియా కింద ఆలోచించాలి అనుకుంటే దానికి కావాల్సింది ఏమిటి, ఎవరు కస్టమర్, ఇలాంటివన్నీ కూడా మనం పాఠశాలలో మన సిలబస్లో చదువుకోలేము. సో అలాంటి వీటికి innovation and entrepreneurship and incubation related activities చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మన ఫ్యాకల్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ గురించి ఆలోచిస్తుంటారో వాళ్ళు అవుట్ ఆఫ్ సిలబస్ కూడా ఇలాంటివన్నీ కండక్ట్ చేసి ఎవరైతే entrepreneurship and programs and fellowships various hackathon like మన స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి స్టార్ట్ చేస్తుంది. కానీ మన స్టూడెంట్స్ అందరూ సిలబస్లోనే చదువుకుంటారు అనమాట. ఈ బిజినెస్కి సంబంధించి అనేసరికి హ్యూజ్ గ్యాప్ ఉంటుంది. సో ఇది ఎలా చేయాలనేది ఇలాంటి ప్రోగ్రామ్స్లో వాళ్ళకి, ఇలాంటి ప్రోగ్రాంల వలన వాళ్ళకి బాగా తెలుస్తుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పర్యటన కుప్పం నియోజకవర్గంలో ప్రారంభమైంది. బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి నియోజకవర్గానికి చేరుకున్న ఆమెకు టీడీపీ క్యాడర్ తన స్వాగతం పలికింది. అనంతరం గుడిపల్లి మండలంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కు ఆమె చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు అగస్త్య ఫౌండేషన్ ప్రతినిధులు సాదర స్వాగతం పలికారు. అగస్త్య ఫౌండేషన్ లోని ఎగ్జిబిషన్ ను భువనేశ్వరి పరిశీలించారు. ఎగ్జిబిషన్ లోని పలు పరికరాలను పరిశీలించి వాటి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల పాప వినాశన డ్యాంలో పర్యాటక శాఖకు సంబంధించిన పడవలలో సిబ్బంది షికారులు చేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే సెక్యూరిటీ పరంగా తనిఖీలు నిర్వహించామని అటవీశాఖ సిబ్బంది ఘటనపై ఓ ప్రకటన చేశారు. తిరుమల ప్రకృతి అందాలపైన పర్యాటక శాఖ దృష్టి సారించిందా? తాజాగా తిరుమల పాప వినాశన డ్యాంలో పర్యాటక శాఖకు సంబంధించిన పడవలలో సిబ్బంది షికారులు చేయడం చర్చనీయాంశంగా మారింది. చుట్టూ దట్టమైన శేషాచలాటవి ప్రాంతం మధ్యలో స్వచ్ఛమైన జలాల్లో బోటు షికారు అద్భుతమైన ప్రకృతి అందాల ఆస్వాదన ఈ కాన్సెప్ట్ తో ట్రైలర్ నిర్వహించారని వార్తలు వచ్చాయి. అయితే రహస్యంగా చేపట్టిన బోటు షికారుపై తీవ్ర స్థాయిలో విమర్శలు రావడంతో దీనిపైన అటవీ శాఖ వివరణ ఇచ్చింది. పాప వినాశనం డ్యాం పరిసరాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయన్న సమాచారంతో పడవలతో తనిఖీలు నిర్వహించామని ప్రకటన విడుదల చేసింది. అయితే గతంలో ఎప్పుడూ ఈ తరహా పడవలలో తనిఖీలు చేసిన ఘటనలు తిరుమలలో లేవు. సహజంగా అటవీ శాఖ సిబ్బంది వాహనాలలోనే తిరుమల అటవీ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటారు. తిరుమల పర్యాటక ప్రదేశం కాదు, ఆధ్యాత్మిక క్షేత్రమని తరచూ టీటీడీ చెబుతూ ఉంటుంది. అలాంటి చోట పర్యాటక కార్యక్రమం పేరుతో పవిత్రమైన శేషాచలం అటవీ ప్రదేశాన్ని, పుణ్యతీర్థాలని కలుషితం చేయొద్దని, తిరుమల పవిత్రత దెబ్బతీయొద్దని భక్తులు కోరుతున్నారు.
తిరుమల పాప వినాశనం డ్యాంలో పర్యాటక శాఖ పడవలు పెరగడంపై మాజీ TTD board member Bhumana Karunakar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల క్షేత్రంలో మరొక ఘోర అపచారం జరిగిందని వ్యాఖ్యానించారు. తిరుమల పవిత్రతను కాపాడుతానని చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు చేస్తున్నది ఏమిటి అని ప్రశ్నించారు. పాప వినాశనం డ్యాంలో బోటింగ్ పై ఎలా వివరణ ఇవ్వాలో అర్థం కాక అటవీశాఖ అర్థం లేని వివరణ ఇచ్చిందని అన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని, బోటింగ్ నిర్వహిస్తున్నామని ఫారెస్ట్ ఉన్నత అధికారి వివేక్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తిరుమల టీటీడీ పరిధిలో డ్యాం ఉంది, ఈవో అడిషనల్ ఈవో సమాధానం చెప్పాలన్నారు. తిరుమల చరిత్రలో ఇలాంటి ఘటన జరగలేదు. టూరిజం అంటేనే విలాసం, వినోదంకు సంబంధించిందని, ఆధ్యాత్మికం వేరు, టూరిజం వేరు అని అన్నారు. సనాతన ధర్మం కాపాడుతా అని చెప్పిన పవనానంద స్వామి ఎక్కడని, ఆయన పరిధిలో ఉన్న అటవీశాఖ పరిధిలో ఇంత పెద్ద ఎత్తున చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని, మౌనంగా ఉంటూ సనాతన ధర్మం ఎలా కాపాడతారని ఎద్దేవా చేశారు. సినీ ప్రముఖుల దర్శనం. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. తెలుగు ఛాయాగ్రాహకుడు చోటాకే నాయుడు, దర్శకుడు మల్లిడి వశిష్ఠ, నటి దివి వర్త్య తదితరులు ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కూటమి పాలనలో అభివృద్ధి దిశగా దూసుకుపోతున్న srikalahasti నియోజకవర్గం ఏప్రిల్ 15న అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డే. సమస్యలపై వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటన, మహిళలతో ముఖాముఖి. తిరుమల పాప వినాశనం డ్యాంలో బోటింగ్ వివాదం, సెక్యూరిటీ చెకింగ్ అని అటవీశాఖ వివరణ. అపచారం జరిగిందన్న మాజీ టీటీడీ చైర్మన్ భూమన. ఇవి bulletin updates. Keep watching V2 news.